చెప్పండి.
చెప్పండి.
న్యాయవాద మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నాకు ఈ పెద్దాపురంతో ఉన్న అనుబంధం చిన్నప్పటి నుంచి కూడా నేను చదివాను కాబట్టి నాకు ఇది పేరెంట్ బారు. నేను బార్ కౌన్సిల్ మెంబర్ కాగానే న్యాయవాదులకి ఏ విధమైన సదుపాయాలు కావాలో నేను మొత్తం ఎంటైర్ స్టేట్ తిరిగాను. ఇచ్చాపురం నుంచి శ్రీకాకుళం, శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఎన్ని జిల్లాల్లో బార్ అసోసియేషన్లు ఉన్నాయో అన్నీ కూడా తిరిగి అక్కడున్న సాధక బాధకాలు, న్యాయవాదుల యొక్క సాధక బాధకాలన్నీ తెలుసుకున్నాను. వారికి ఏం చేయగలనో నాకు తెలుసు. ముఖ్యంగా ప్రతి చోట వచ్చింది ఆరోగ్య బీమా అన్నది ప్రతి న్యాయవాదికి కావాలని ప్రతి చోట కూడా ఒక డిమాండ్ ఉంది. అదొకటే కాకుండా ప్రతి న్యాయవాదికి కూడా ఒక సెక్యూరిటీ ఉండాలి, మనకి ఇన్కమ్ సెక్యూరిటీ ఇదంతా ఉండాలన్నది నా మనసులో ఉంది. దానికి కావాల్సిన కార్యాచరణ అంతా కూడా నా దగ్గర సిద్ధంగా ఉంది. ఇది నేను ఒక్కడిని చేసే పని కాదు. ఇది నేను ఏమైనా ఇది చేస్తానని చెప్తే నా ఒక్కడితో అయ్యేది కాదు. ఇది బార్ కౌన్సిల్ 23 మెంబర్లు, 25 మెంబర్లతో సమిష్టిగా తీసుకోవాల్సిన నిర్ణయం. కానీ నాకు నమ్మకం ఉంది, అందరి మెంబర్ని ఒప్పించి న్యాయవాదులకి ఏమి కావాలో సంక్షేమం, ఆరోగ్యం, కావాల్సిన ఫెసిలిటీస్, అసోసియేషన్స్ కూడా చాలా ఫెసిలిటీస్ కావాలి. ఇండివిజువల్గా ఒక న్యాయవాదికే కాకుండా న్యాయవాదులకు ఉండే ప్రతి అసోసియేషన్కి కొన్ని ఫెసిలిటీస్ కూడా చాలా అవసరం ఉన్నాయి. అవన్నీ కూడా అందరికీ అందేటట్టు నా సహాయ సహకారాలు ఉంటాయని హామీ ఇస్తున్నాను. అవన్నీ కూడా నెరవేరుస్తానని మీ అందరికీ మాట ఇస్తున్నాను. Thank you.